జై శ్రీమన్నారాయణ. మన బ్రహ్మిణి మ్యాట్రిమోనీలో రెండు తెలుగు రాష్ట్రాల అమ్మాయిలు, అబ్బాయిలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలోని అన్ని కులాల వారు సంబంధాలు మన దగ్గర ఉన్నాయి. డాక్టర్సు, ఇంజనీర్సు, ప్రైవేట్ ఎంప్లాయీలు, బిజినెస్ వాళ్ళు, అర్చకులు ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నారు. రెండు రాష్ట్రాల వారు, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరును. ఇంకా అర్చకుల్లోనైతేనో ప్రతి ఎండోమెంట్ దేవాలయాలకు సంబంధించిన అబ్బాయిలు, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో ఉన్న అర్చకులు, ఎండోమెంట్కు సంబంధించి ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా మన దగ్గర ఉన్నారు. అలాగే తిరుమల కొండపైన ఉన్న అర్చకులు, టీటీడీ పాలక మండలికి సంబంధించిన వాటిల్లో జాబులు చేస్తున్న అబ్బాయిలు కూడా మన దగ్గర ఉన్నారు. తిరుపతి, తిరుమల కొండపైన వాళ్ళు, వారికి అక్కడ కూడా బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు, అర్చకులు ఉన్నారు. టీటీడీ పాలక మండలిలో మిగతా ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కూడా మన దగ్గర అబ్బాయిలు చాలామంది ఉన్నారు. మీరు తిరుమల కొండపైన జాబులు చేసేవారు, టీటీడీ ఎంప్లాయీస్ని ఎవరైనా వారికి చదువుతో ఎక్కువగా సంబంధం లేకుండా 10th, inter కానీ డిగ్రీ అయినా ఓకే అని ఉన్నారు. తిరుమల కొండపైన ఉండి అక్కడికి వెళ్ళేవారు, వెళ్ళదలుచుకున్న వారు, మనకు అలాంటి అదృష్టం కూడా చాలా తక్కువ అండి. మనం కొండపైన ఉన్న వారితో సంబంధాలు పెట్టుకోవడం అంటే అది చిన్న విషయం కాదు. కాబట్టి ఎవరైనా బ్రాహ్మణులలో ఏ బ్రాహ్మణులైనా పర్వాలేదు, బ్రాహ్మణులు మాత్రము కొండపై నుండే టీటీడీ ఎంప్లాయీస్ని కావాలి అనుకునేవారు మన బ్రహ్మణి మ్యాట్రిమోనీని సంప్రదించండి. రెండు రాష్ట్రాల్లోని ప్రజలు 10th, inter ఏదైనా సరే అమ్మాయిలు, ఇది మనకు ఒక సదావకాశం అని కూడా అనుకోవచ్చును. ఎందుకంటే కొండపైన ఉండటము అంత అదృష్టమైన విషయం అది. మనము అక్కడి వారితో సంబంధాలు పెట్టుకోవడం కూడా చాలా అదృష్టంగా భావించుకోవచ్చు. అలా ఎందుకంటే సాఫ్ట్వేర్ అమ్మాయిలు అంటే అక్కడి వరకు వెళ్ళటానికి ఒప్పుకోరు కాబట్టి, ఇప్పుడు ఎన్ని వేరే డిగ్రీ, 10th, inter వాళ్ళు ఉన్న వాళ్ళైనా కూడా, బ్రాహ్మణ అమ్మాయిలు ఎవరైనా కూడా బ్రహ్మణి మ్యాట్రిమోనీని సంప్రదించండి. మా ద్వారా మీరు వివరాలు అందుకొని మీకు ఎలాంటి వారైతే అక్కడ ఉన్న వాళ్ళలో మీకు ఎలాంటి వారు సూటబుల్గా ఉంటారో మేము మీకు అలాంటి ప్రొఫైల్ను మీకు అందజేస్తాము. ఈ అవకాశాన్ని వినియోగించుకొని బ్రహ్మణి మ్యాట్రిమోనీని సంప్రదించండి. మీకు తగిన సంబంధాన్ని కుదుర్చుకోండి. జై శ్రీమన్నారాయణ.